కాఫర్ డ్యామ్ రెండు వేల పదిహేడులో ప్రారంభమైంది. రెండు వేల పద్దెనిమిదిలో రెండు గ్యాప్లతోటి గ్రౌటింగ్, జెట్ గ్రౌటింగ్ ఆ రోజే ప్రారంభమైంది. మరి చంద్రబాబు నాయుడు ఏం చేసి ఉండాల్సింది? ముందు గిరిజనులకు రిహాబిలిటేషన్ చేద్దాం, అప్పుడు కాఫర్ డ్యామ్ను పూర్తి చేద్దాం, కాఫర్ డ్యామ్ను పూర్తి చేసిన తర్వాత డయాఫ్రమ్ వాలు కడదాం, అప్పుడు గిరిజనులు మునిగిపోరు, కాఫర్ డ్యామ్ గ్యాప్లు అక్కర్లేదు, డయాఫ్రమ్ వాల్ పాడైపోదు. ఎందుకని కాఫర్ డ్యామ్కి రెండు గ్యాప్లు వదిలిపెట్టారు? కాఫర్ డ్యామ్ కట్టకముందే డయాఫ్రమ్ వాల్ కట్టారు కాబట్టి, మన కాఫర్ డ్యామ్ పూర్తి చేస్తే గిరిజనులు మునిగిపోతారు కాబట్టి, గిరిజనులు ముడు మునక్కుండా ఉండాలంటే మునక్కుండా ఉండాలంటే రెండు మార్గాలు. ఒకటి, వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చి పైకి పంపించడం, నష్టపరిహారం ఇవ్వడానికి సిద్ధం కాదు, అందుకని గ్యాప్లు పెట్టేశారు. ఇక్కడ కూడా గిరిజనులకు అన్యాయమే. గిరిజనులకు నష్టపరిహారం ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి, వాళ్ళకి న్యాయం చేయాల్సి వస్తుందని చెప్పేసి ఈరోజు పోలవరం ప్రాజెక్టును ధ్వంసం చేసింది చంద్రబాబు నాయుడు, ధ్వంసం చేశాడు. దీనికి బాధ్యత ఎవరిదనేది. రెండో విషయం ఏంటి?